Hi friends, welcome to Sree Views. Please subscribe the button and press the bell icon.
Sudigali Sudheer commitment ఏంటి? ఇప్పటివరకు చాలామంది ఫ్యాన్స్లో ఉన్న డౌట్ అంటే ఓన్లీ ఈటీవీ ప్రోగ్రామ్స్కే ప్రయారిటీ ఇస్తున్నారు, అదర్ ఛానల్స్కి ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి చాలామంది ఫ్యాన్స్ అడిగిన క్వశ్చన్ ఇది. చాలామందికి ఉన్న డౌట్ కూడా. రీసెంట్గా మనం ఎక్కడ చూసుకున్నా, అంటే ఏ ఫెస్టివల్ చూసుకున్నా అది ఈటీవీ ప్రోగ్రాంలోనే చేయడం, లేకపోతే ఏ షో తీసుకున్నా అది ఈటీవీ ఛానల్స్లో ఉన్న వన్ ఆఫ్ the ఛానల్స్కి ప్రయారిటీ ఇవ్వడం, ఎక్కువ అదర్ ఛానల్స్లో మనకి అవపడకపోవడం. చాలామంది కమెడియన్స్ అదర్ ఛానల్స్కి ప్రయారిటీ ఇస్తున్నారు కానీ sudigaali sudheer ఎందుకు అదర్ ఛానల్స్లో అవపడట్లేదు, ఓన్లీ ఈటీవీ షోస్లలోనే ఎందుకు అవపడుతున్నారు, ఆర్ బయట ఈవెంట్స్లోనే అవపడతారు తప్ప మనకి ఎక్కడ ఎందుకు అవపడరు అని చెప్పి చాలామంది అడిగిన క్వశ్చన్ అండి ఇప్పటివరకు. అండ్ రీసెంట్గా వాళ్ళ బ్రదర్ రోహన్ కూడా ఇచ్చిన చిట్ చాట్లో చాలామంది ఫ్యాన్స్ అనేది రోహన్ కూడా అడగడం జరిగింది. సో తను ఇచ్చిన ఆన్సర్ ఎక్కువ ప్రయారిటీ అనేది ఈటీవీ షోస్కే ఇస్తారు, ఎందుకంటే తనకిచ్చిన లైఫ్ తనని jabardasth టేకప్ చేయడం వల్లే ప్రజెంట్ తను అనుభవిస్తున్న స్టేటస్ కూడా ఈటీవీ వాళ్ళు ఇచ్చిందే కాబట్టి. సో అండ్ తన టాలెంట్ని నమ్మింది కూడా ఈటీవీ ఛానలే కాబట్టి సో తన ప్రయారిటీ మొత్తం ఈటీవీకే ఉంటుంది అని చెప్పి ఒకరు చెప్పడం జరిగింది. బట్ చాలామంది అనుకుంటున్నారు అగ్రిమెంట్ అనేది ఓన్లీ ఈటీవీ ఛానల్కే ఉంది, సో అగ్రిమెంట్ వల్ల అదర్ ఛానల్స్ చేయట్లేదు, లేకపోతే సుధీర్కి చాలా ఛానల్స్ నుంచి ఆఫర్స్ వచ్చినాయి కానీ తను ఏ ఛానల్ టేకప్ చేయట్లేదు, ఓన్లీ ఈటీవీకే ప్రయారిటీ ఇస్తున్నారు కొందరు అంటున్నారు. ఏదైతే ఏముంది, మనకి అల్టిమేట్ ఎంటర్టైన్మెంట్ అనేది సుధీర్ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఆ ఎంటర్టైన్మెంట్ అనేది every weekend, every week and every ఎపిసోడ్లో మనం చూస్తున్నాం. హోప్ ఇదే entertainment number of episodes, number of shows ద్వారా మనం మళ్ళీ 2019లో చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you so much for watching this video. Please subscribe the button and press the bell icon.